ప్రశ్న: ఈ కింది లబ్ధాల మొత్తాన్ని కనుగొనండి. మొదటిది x into x plus y minus r, రెండోది y into x minus y plus r, మరియు మూడోదేమో z into x minus y minus z. దీన్ని ఇప్పుడు మనం సాధిద్దాం. సాధన: ఈ మూడిటి యొక్క లబ్ధాల మొత్తాన్ని కనుక్కోమన్నారు కాబట్టి ఈ మూడిటిని కూడాల్సి ఉంటుంది. అంటే x into x plus y minus r plus y into x minus y plus r plus z into x minus y minus z. దీన్ని ఇప్పుడు సూక్ష్మీకరిద్దాము. ఎక్స్ని గుణిస్తే ఎక్స్ ఇంటూ ఎక్స్ మనకి ఎక్స్ స్క్వేర్ వస్తుంది. X square plus x into y x y minus r into x minus r x లేదా ఎక్స్ఆర్ రాయొచ్చు. ప్లస్ ఇప్పుడు వైతో గుణించాల్సి ఉంటుంది. Y into x x y లేదా వైఎక్స్ ఏదైనా రాయొచ్చు. Plus y into minus y అది మైనస్ వై స్క్వేర్ వస్తుంది. Plus y into r Y R వస్తుంది. ప్లస్ జెడ్ని గుణించగా జెడ్ ఇంటూ ఎక్స్ జెడ్ఎక్స్ వస్తుంది. Plus z into minus y మనకి మైనస్ వైజెడ్ వస్తుంది. అలాగే plus z into minus z విలువ మైనస్ జెడ్ స్క్వేర్ వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక క్రమ పద్ధతిలో రాద్దాము. Is equal to x square minus y square minus z square plus x y plus x y అంటే టూ ఎక్స్ వై వస్తుంది. Plus Y R minus X R plus Z X minus Y Z. దీనిలో ఎక్స్వై ప్లస్ ఎక్స్వై విలువ టూ ఎక్స్వై కనుక దాన్ని కింద రాద్దాం. Is equal to x square minus y square minus z square plus two x y minus x R plus Y R plus z X minus Y Z. ఇదే మనకు కావలసిన జవాబు. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాము. ప్రశ్న three x into x plus two y లబ్ధం నుండి two x into five x minus y లబ్ధాన్ని తీసివేయండి. అంటే three x into x plus two వైని గుణించి దాని నుండి two x into five x minus y యొక్క లబ్ధాన్ని తీసివేయాలని అర్థం. దాన్ని ఈ కింది విధంగా రాసుకోవచ్చు. Three x into x plus two y minus two x into five x minus వైగా రాయొచ్చు కదా. ఇప్పుడు త్రీ ఎక్స్తో ఎక్స్ ప్లస్ టూ వైని గుణిద్దాం. త్రీ ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే త్రీ ఎక్స్ స్క్వేర్ వస్తుంది, plus three x into two y, three into two six, x into y x y కావున సిక్స్ ఎక్స్ వై వస్తుంది, minus of two x into five x, two into five ten into x into x x square వస్తుంది, minus of two x into minus y అంటే మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ అవుతుంది, ప్లస్ టూ ఎక్స్ వై వస్తుంది. ఇప్పుడు దీన్ని సూక్ష్మీకరిద్దాము. Three x square plus six x y plus two x y minus ten x square. ఈ ఎక్స్ స్క్వేర్లు రెండింటినీ కూడా ఒక దగ్గర రాద్దాం. Six x y plus two x y eight x y వస్తుంది కాబట్టి ఎయిట్ ఎక్స్ వై రాస్తున్నాను.
Minus ten x square plus three x square. Minus ten plus three విలువ ఎంత? మైనస్ సెవెన్ కనుక మైనస్ సెవెన్ ఎక్స్ స్క్వేర్ వస్తుంది. అంటే మనకి eight x y minus seven x square వచ్చింది. ఇదే మనకు కావలసిన జవాబు. వచ్చే వీడియోలో ఇంకొన్ని ఉదాహరణలను చేద్దాము.